Hello అండి, very good morning. NEET U G two thousand twenty five ఎగ్జామ్కి ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. సో మీరంతా కూడా చక్కగా ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను. సో ఈ ట్వంటీ డేస్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఈ ట్వంటీ డేస్ని ప్రిపరేషన్ కోసం ఎలా యూజ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మనం ప్రీవియస్గా ఒక వీడియో పెట్టాము. సో అదేవిధంగా క్వశ్చన్ పేపర్ ఎలా ఉండబోతుంది అనే దానికి కూడా సంబంధించి మనం కొన్ని వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. సో ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీకు నీట్కి సంబంధించిన గైడెన్స్ అంతా కూడా, అంటే కౌన్సిలింగ్, మీరు NEET exam రాసి రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ర్యాంక్ని బట్టి మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది కూడా మనం దీంట్లో చెప్తూ ఉంటాము. అదేవిధంగా కౌన్సిలింగ్కి సంబంధించి ఆల్ ఇండియా కోటా, అదేవిధంగా స్టేట్ కౌన్సిలింగ్కి సంబంధించిన డీటెయిల్స్ డీటెయిల్స్ అండ్ గైడెన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి ఇవన్నీ కూడా, అంటే first round, second round, third round ఇలా రౌండ్ వైజ్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎప్పటికప్పుడు గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మనం ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసాము, NEET U G two thousand twenty five guidance అని చెప్పి. సో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు దీంట్లో జాయిన్ అయినట్లయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించిన లింక్, అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం కోసం లింక్ మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను. సో ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈరోజు న్యూస్ ఏంటి అని అంటే, డీమ్డ్ బాటలో మరికొన్ని వైద్య కళాశాలలు అని చెప్పేసి మనకి న్యూస్ అయితే ఉంది. ఎన్ఓసి కోసం ఇంకో రెండు కాలేజీలు దరఖాస్తు, రాష్ట్రంలో ఏటికేడు కన్వీనర్ సీట్లకు గండి. సో చూడండి, ఇది యాక్చువల్గా మనకి లాస్ట్ ఇయర్ కూడా ఒక రెండు కాలేజీలు మల్లారెడ్డి గ్రూప్లో రెండు కాలేజీలు డీమ్డ్ టు బి యూనివర్సిటీ హోదా తీసుకొచ్చుకున్నాయన్నమాట. సో దానివల్ల అవి కౌన్సిలింగ్లో లేకుండా పోయాయి అనమాట. దానివల్ల మనకి కొన్ని సీట్లు అయితే నష్టం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంకొక రెండు కాలేజీలు ఈ ఎన్ఓసి కోసం ట్రై చేస్తున్నారు అని చెప్పి మనకి న్యూస్ అయితే తెలుస్తుంది. ఒకసారి చూద్దాం. ఇక్కడ పేద విద్యార్థులకు చౌకగా వైద్య విద్యను అంద అందించాలని ప్రభుత్వం ఒకవైపు వైద్య కళాశాలను నెలకొల్పుతోంది, మరోవైపు ప్రైవేటు వైద్య కళాశాలలో కన్వీనర్ సీట్లకు భారీగా కోత పడుతుంది. దీంతో ఏటికేడు మెరిట్ పేద విద్యార్థులకు దక్కాల్సిన వందల సీట్లకు గండిపడుతుంది. రాష్ట్రంలో ఇప్పటికే ఐదు వైద్య కళాశాలలు డీమ్డ్ టు బి యూనివర్సిటీ హోదా పొందాయి. దీంతో దాదాపు ఐదు వందల యాభై కన్వీనర్ సీట్లు తగ్గాయి. ఇప్పుడు అదే బాటలో మరికొన్ని ప్రైవేటు వైద్య కళాశాలలు నడిపించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. తాజాగా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న రెండు కళాశాలలు ఎన్ఓసి ఇవ్వాలని కాళోజీ యూనివర్సిటీకి దరఖాస్తు చేశాయి. ఈ రెండు కూడా డీమ్డ్గా మారితే మరో నూట యాభై కన్వీనర్ సీట్లు తగ్గిపోనున్నాయి. సో మనకి ప్రైవేట్ కాలేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఏ కేటగిరీలో ఉంటాయి అంటే కన్వీనర్ కోటాలో ఉంటాయన్నమాట. సపోజ్ నూట యాభై సీట్లు ఉంటే దాంట్లో డెబ్బై ఐదు సీట్లు ఏ కేటగిరీలో ఉంటాయి కన్వీనర్ కోటాలో. సో ఆ సీట్స్ అన్నీ అంటే ఇప్పుడు మిగిలినవంటే సరే ఎట్లాగూ మేనేజ్మెంట్ కోటా లేదా ఎన్ఆర్ఐ కోటా అని ఉంటుంది కాబట్టి వాటికి డబ్బులు కట్టాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలో. సో అదేవిధంగా ఇప్పుడు ఈ ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ఏవైతే సీట్స్ ఉన్నాయో ఏది మన కన్వీనర్ కోటాలో ఉండేవి అవి కూడా ఇప్పుడు వీళ్ళు డీమ్డ్గా మారిపోయే ప్రాసెస్లో ఒకవేళ మారిపోయినట్లయితే ఈ సీట్లు కూడా దాంట్లో కన్వీనర్ కోటాలో ఉండకుండా అవి కూడా మేనేజ్మెంట్ కోటా టైప్లో వాళ్ళు అడ్మిషన్స్ ఫిలప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏ కేటగిరీలో ఆ సీట్లు ఉండే అవకాశం లేదు. సో దానివల్ల విద్యార్థులకు కూడా చాలా నష్టం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, రాష్ట్రంలో డీమ్డ్ వైద్య విశ్వవిద్యాలయాల సంఖ్య పెరిగే కొద్దీ ఇటు విద్యార్థులకు అటు కాలేజీ వర్సిటీకి సైతం నష్టం వాటిల్లుతుంది. ప్రైవేటు వైద్య కళాశాలలు కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉంటే వాటి సీట్ల సామర్థ్యంలో సగానికి సగం కన్వీనర్ కోటా కింద మెరిట్ రిజర్వేషన్ గల విద్యార్థులకు కేటాయించాలి. డీమ్డ్గా మారితే కాలేజీ వర్సిటీ అఫిలియేషను, ఇన్స్పెక్షన్ ఫీజులు రావు. డీమ్డ్ వర్సిటీ ఫీ వర్సిటీలకు ఫీజులను ఇష్టారీతిన నిర్ణయించుకునే అధికారం ఉంటుంది. నిబంధనలను అతిక్రమించినా ప్రశ్నించే అధికారం కాలేజీ వర్సిటీకి ఉండదు. సో ఇవి అఫిలియేటెడ్ కాలేజెస్ అయితేనేమో ఒక సిస్టమేటిక్గా ఒక ప్రాసెస్ ప్రకారంగా వాళ్ళు డిసైడ్ చేసిన ఫీజు ఇవన్నీ కూడా పాటించాల్సి ఉంటుందన్నమాట. సో డీమ్డ్ యూనివర్సిటీగా మారింది అని అంటే ఇంకా అది అటానమస్ బాడీ అయిపోతుంది. అది ఎటువంటి యూనివర్సిటీకి అఫిలియేషన్ అయితే ఉండదు. కాబట్టి ఫీజులు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెడతారు. దానివల్ల విద్యార్థులకు భారంగా మారే అవకాశం ఉంటుంది. సో డీమ్డ్ యూనివర్సిటీగా మారే కళాశాలలకు కేంద్ర ప్రభుత్వం అనుమతితో యూజీసీ గుర్తింపు ఇస్తుంది. ఈ హోదా రావడానికి కళాశాలలు తప్పనిసరిగా కాలేజీ యూనివర్సిటీ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. అరవై రోజుల్లో వర్సిటీ సమాధానం ఇవ్వకపోతే ఎన్ఓసి వచ్చినట్లు పరిగణిస్తారు. సో ఇక అలాంటప్పుడు ఎన్ఓసి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్మిషన్ వచ్చినట్టే కదా. సో యూజీసీ నిబంధనలు పాటించకపోతే వర్సిటీ యూజీసీకి లేఖ రాస్తూ అభ్యంతరం వ్యక్తం చేయొచ్చు. కొన్ని కళాశాలలు పై స్థాయిలో ఉన్న పరిచయాలతో తగిన వసతులు లేకుండానే డీమ్డ్ అవతారం ఎత్తుతున్నట్లు సమాచారం. సో ఇదండి పరిస్థితి. కాబట్టి చూడండి, అంటే ఇంకా మనం చేసేదేం లేదు. వాళ్ళు డీమ్డ్ వర్సిటీగా పర్మిషన్ తీసుకొచ్చుకొని అవి మారిపోతే ఇంకా కౌన్సిలింగ్లో అయితే ఉండవు ఆ సీట్లు. సో ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళకే సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్స్లో రాయండి. సో మనకి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. సో సబ్స్క్రైబ్ చేసి ఛానల్ మాత్రం ఫాలో చేస్తూ ఉండండి. డెఫినెట్గా మీకు కంప్లీట్ గైడెన్స్ అయితే ఉంటుంది. అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అండ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. Thank you thank you so much.